కులగణన సర్వేలో తమ కుటుంబం పాల్గొనడం లేదని సీఎం మాట్లాడడం హాస్యాస్పదమని, ఎన్నికల అఫిడవిట్లో తనకుంటూ కులంతో పాటు ఆస్తులు వివరాలన్నీ ఉన్నాయన్నారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలకి 42% రిజర్వేషన్ పై చిత్తశుద్ధి ఉంటే కార్యాచరణ ప్రకటించాలన్నారు. సీఎంని మంత్రులు, పీసీసీ చీఫ్ తో పాటు ప్రజలు పట్టించుకోవడం లేదని, ఎవరు ఎవరిని బహిష్కరిస్తారో త్వరలో తెలుస్తోందన్నారు.
ఇప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పాల్గొనలేదని పదే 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 పాడిందే పాట అంటే అది చెప్తా ఉన్నాడు. నా ఎలక్షన్ అఫిడవిట్లో నా కులం లేదా? నాది ఏం తెలుసుకునేది కొత్తగా? ముఖ్యమంత్రి సంవత్సరం నుంచి తవ్వుతూనే ఉన్నాడు నా మీద, ఏం కేసు పెట్టాలని. నా గురించి తెలియదు ఏముంది ఆయనకు? ఆస్తుల వివరాలు ఉన్నాయి, నా కులం పేరు ఉన్నది, నా అన్నీ ఉన్నాయి. ఆయన దగ్గర లేనిదేం పాడైంది? అసెంబ్లీ స్పీకర్ అయితే ఆయన ముఖాన కొడతాడు. నేనేమంటున్నా అంటే ఈ చిల్లర మజాకులు చేయొద్దు. ముఖ్యమంత్రి అంటాడు ఈ చిల్లర మజాకులు చేయొద్దు. నీకు బీసీలో మీ చిత్తశుద్ధి ఉంటే 42% రిజర్వేషన్ ఎట్లిస్తావో చెప్పు, రాహుల్ గాంధీ ఏం చేస్తాడో చెప్పు, నీ పార్టీ ఏం చేస్తుందో చెప్పు. కామారెడ్డి డిక్లరేషన్లో సిద్ధరామయ్య గారితో చెప్పించేటప్పుడు ఎట్లా సాధ్యమైందని సోయలేదు ఆ రోజు. అంటే ఓట్ల కోసం ఏదైనా మాట్లాడొచ్చు, బీసీలను మోసం చేయొచ్చు. ఇవాళ గద్దెనెక్కి కూర్చున్న తర్వాత మాత్రం ఎట్లా సాధ్యమవుతుంది, పార్టీ పరంగా ఇస్తా. కాబట్టి ఇవన్నీ కూడా సమాజం మొత్తం గమనిస్తూ ఉన్నది. రాష్ట్రంలో బీసీ సంఘాలు నిర్ద్వందంగా తిరస్కరించినారు ఈ జనగణన కులగణన తప్పు అని. మరి ముఖ్యమంత్రి గారి సమాధానం చెప్పమనండి. ఎవరిని ఎవరు బహిష్కరిస్తారో చూద్దాం బ్రదర్. ఎందుకంటే ఆయన ఎవరు దేక్తలేడు, ఆయన బాధ ఆయనకుంది. మంత్రులు పట్టించుకుంటలేరు, పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టించుకుంటలేడు, ప్రజలు పట్టించుకుంటలేరు, బయటకు పోదామంటే భయం అవుతుంది, ఇంట్లో కూడా పట్టించుకుంటారో లేదో డౌటు. నేనేమంటున్నా అంటే ఈ పిచ్చి మజాకులతో ఎక్కువ రోజులు టైంపాస్ ముచ్చట్లతో గవర్నమెంట్ నడపలేదు. బజార్ భాష మాట్లాడడం ఈజీ, కేసీఆర్ గారు ఇదివరకు చెప్పిండ్రు. బజార్ భాష మాట్లాడి నాలుగు డైలాగులు పంచ డైలాగులు కొట్టడం ఈజీ, పరిపాలన చాలా కష్టం. అలా కూర్చుంటే తెలుస్తుంది. ఇలా ఎవరి సత్తా ఏందో ప్రజలకు అర్థమైంది. పరిపాలన సామర్థ్యం ఏందో ఇప్పటికే అర్థమైంది. ఇంకా రానున్న రోజులు అన్నీ తేలుతాయి. సభ్యత్వ నమోదు కార్యక్రమం పార్టీ యొక్క గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, జిల్లా మరియు రాష్ట్ర కమిటీ, తర్వాత అక్టోబర్ మాసానికి వచ్చేసరికి మా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపిక, ఇవన్నీ కూడా ఎన్నిక, ఇవన్నీ కూడా ఈ సంవత్సరమే జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఒకవైపు రజతోత్సవ సంబురాలు, మరొక వైపు పార్టీ నిర్మాణం, ఇంకోవైపు ప్రజా పోరాటాల మీద సమాలోచనలు, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చాలా వివరంగా చెప్పారు.